తెలుగు నేలను వరద ముంచెత్తింది. రెండు తెలుగు రాష్ట్రాలు ఆ వరదతో తల్లడిల్లుతున్నాయి. ఈ విపత్కర పరిస్థితుల్లో ముఖ్యమంత్రి సహాయ నిధికి సెలబ్రిటీలు విరాళాలని ప్రకటిస్తున్నారు. ప్రభాస్ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి 2 కోట్లు, అంటే ఆంధ్ర తెలంగాణకు చెరో కోటి రూపాయలు చొప్పున విరాళం ప్రకటించారు. నందమూరి బాలకృష్ణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నిధికి 50 లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షలు ప్రకటించారు. అలాగే ఎన్టీఆర్ కూడా ఏపీ తెలంగాణలకు చెరో 50 లక్షలు సహాయం ప్రకటించారు. నిర్మాత అశ్విని దత్ ఏపీ సహాయ నిధికి 25 లక్షలు ప్రకటించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా రెండు తెలుగు రాష్ట్రాల సీఎం నిధికి కోటి విరాళం ప్రకటించారు. అక్కినేని ఫ్యామిలీ నుంచి కూడా తెలుగు రాష్ట్రాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు నాగార్జున. ఇక అల్లు అర్జున్ కూడా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయల విరాళం అందించాడు. వీరితో పాటు దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు చినబాబు, నాగవంశీ కలిపి 50 లక్షలు రెండు తెలుగు రాష్ట్రాల సీఎం సహాయ నిధికి విరాళం ప్రకటించారు. అలాగే హీరో సిద్ధు జొన్నలగడ్డ 15 లక్షల చొప్పున రెండు రాష్ట్రాలకు 30 లక్షల విరాళం అందించాడు. మరో యంగ్ హీరో విశ్వక్సేన్ కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి 10 లక్షల విరాళం ప్రకటించారు. అలాగే దర్శకుడు వెంకీ అట్లూరి కూడా 10 లక్షలు విరాళం ఇస్తున్నారు. యువనటి అనన్య నాగళ్ల తన వంతు సహాయంగా ఇరు తెలుగు రాష్ట్రాలకు 2.5 లక్షలు సహాయంగా ప్రకటించి స్ఫూర్తిగా నిలిచింది. వరదల వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలను ఆదుకునే ఉద్దేశంతో ఆంధ్ర, తెలంగాణ ప్రభుత్వాలకు సినీ ప్రముఖులంతా లక్షలాది రూపాయలు విరాళంగా ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో మెగా ఫ్యామిలీ నుంచి ఎక్కువగా విరాళాలు అందుతున్నాయి. ముందుగా మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఆంధ్ర, తెలంగాణకు చెరొక 50 లక్షల రూపాయల చొప్పున అందించబోతున్నారు చిరంజీవి. చిరంజీవి బాటలోనే తనయుడు రామ్ చరణ్ కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఇక మెగా ఫ్యామిలీకే చెందిన సాయి ధరమ్ తేజ్ తెలంగాణకు 10 లక్షలు, ఆంధ్రాకి 10 లక్షలు ప్రకటించారు. అలాగే మెగా అభిమానులు నడిపే ఆంధ్రాకి చెందిన ఓ స్వచ్ఛంద సంస్థకి మరో 5 లక్షల విరాళం ప్రకటించాడు సాయి ధరమ్ తేజ్. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన వంతు సహాయంగా ఆంధ్రాకి కోటి రూపాయలు, తెలంగాణకి కోటి రూపాయలు అంటే మొత్తం 2 కోట్ల విరాళం ప్రకటించాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో విజయవాడ పరిధిలోని 400 గ్రామ పంచాయతీలకు ఒక్కో పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున ప్రకటించారు పవన్ కళ్యాణ్. అంటే మొత్తం 4 కోట్లు. ఈ ప్రకారం వరదల వల్ల పవన్ కళ్యాణ్ ఆంధ్రాకి 5 కోట్లు, 1 కోటి రూపాయలు తెలంగాణకి ఇస్తున్నారు. అంటే మొత్తం 6 కోట్లన్నమాట. ఓ హీరో కమ్ పొలిటీషియన్ ప్రకృతి విపత్కర పరిస్థితులు 6 కోట్ల విరాళం ఇవ్వడం అనేది రేర్గా జరుగుతుందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.